Hi friends, welcome to our channel. Friends, ఈరోజు మరో న్యూ జాబ్స్తో మీ ముందుకు వచ్చాను. వీడియో చివరి వరకు చూడండి. అన్ని వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్సే ఫ్రెండ్స్. ఒక్కసారి కేర్ఫుల్గా చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీ స్కిల్స్ దేంట్లో అయితే ఉంటాయో ఆ జాబ్లో మీరు అప్లై చేయొచ్చు. ఫస్ట్ జాబ్ వచ్చేసరికి AI agent development post friends. సంస్థ వచ్చేసరికి ఆర్టిజన్స్ సంస్థ వాళ్ళు మనకి ఈ స్కిల్స్తో స్టైఫండ్ ఎంత ఇస్తారు ఫ్రెండ్స్. వర్క్ ఫ్రమ్ హోమ్ కదా, ఆన్లైన్ జాబ్ కదా. మనకి లాస్ట్ డేట్ వచ్చేసరికి జనవరి 4th end అవుతుంది ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గూగుల్లో ఈ లింక్ క్లిక్ చేసి మీరు అప్లై చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? Next graphic designer job. Graphic designer job ఇది వచ్చేసరికి స్ట్రక్చర్డ్ స్పిరిట్ సంస్థ వాళ్ళు ఈ స్కిల్స్తో మనకి స్టైఫండ్ ఇంత ఇస్తారు ఫ్రెండ్స్. మనకి లాస్ట్ డేట్ వచ్చేసరికి జనవరి 9th. మీకు అప్లై చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఇంకో జాబ్ వచ్చేసరికి క్రియేటివ్ డిజైన్ జాబ్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి మనకి అనురాధ శ్రీనివాస్ ది లలిత సంస్థ వాళ్ళు నైపుణ్యాలు, మనకి ఈ స్కిల్స్ ఉండాలి. నైపుణ్యాలు అంటే స్కిల్స్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఇక్కడ ఉన్న స్కిల్స్ ఏమైతే ఉన్నాయో ఆ స్కిల్స్ మీకు కనుక ఉంటే స్టైఫండ్ వచ్చేసరికి మనకి 12,000 to 30,000 ఇస్తారు ఫ్రెండ్స్. లాస్ట్ డేట్ వచ్చేసరికి జనవరి 9th. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇంకో జాబ్ వచ్చేసరికి full stack development. Full stack డెవలప్మెంట్లో మనకి ఎవరు ఇస్తున్నారంటే ఈ జాబ్ వచ్చేసరికి సిట్రిన్ అండ్ సాజే లిమిటెడ్ ఈ కంపెనీ వాళ్ళు. అంటే ఈ కంపెనీ వచ్చేసరికి లండన్ యునైటెడ్ కింగ్డమ్లో ఉంది. మనకి ఈ స్కిల్స్ ఉన్న వాళ్ళకి మనకి స్టైఫండ్ ఇంత స్టైఫండ్తో మనకి జాబ్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. అన్నీ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్సే. లాస్ట్ డేట్ వచ్చేసరికి జనవరి 9th. Interest ఉంటే కనుక ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ మన ఇంకో జాబ్ వచ్చేసరికి డిజిటల్ మార్కెటింగ్ జాబ్ ఫ్రెండ్స్. మనకి సంస్థ వచ్చేసరికి ఏ కంపెనీ అంటే టెక్ ఏఐవివి టెక్నాలజీస్ కంపెనీ వాళ్ళు ఈ స్కిల్స్తో మనకి 8,000 to 10,000 stipend ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇది కూడా లాస్ట్ డేట్ వచ్చేసరికి జనవరి 9th. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ మన లాస్ట్ జాబ్ వచ్చేసరికి కోర్స్ డెవలప్మెంట్ జాబ్. సంస్థ వచ్చేసరికి సెల్ఫ్ కోడ్ అకాడమీ. ఈ కంపెనీ వాళ్ళు ఈ స్కిల్స్తో 6,000 to 10,000 stipend తో January 9th last date friends. Interest ఉన్న వాళ్ళు ఈ లింక్లోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవాల్సింది. ఈ ఉన్న జాబ్స్లో మీకు ఏది సూటబుల్ అవుతుందో కామెంట్లో చెప్పండి. అండ్ మీకు ఇంట్రెస్ట్ అయిన జాబ్ దేని రిలేటెడ్ జాబ్స్ కావాలో కూడా కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ వీడియో దాని మీద చేయడానికి ట్రై చేస్తాము. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.